అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం ఎనిమిదవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడి ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్ద నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ్డున తులారా వారి యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీరు ఆశించినటువంటి నిర్ణయాలు ఆర్పడిన చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్నతాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కీలక వివాదాలు కొలికి వస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను ఏర్పరుస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అదృష్ట ప్రాప్తి కలదు ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది అద్భుతమైనటువంటి విజయాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థితి గతం మెరుగుపడుతుంది మిత్రబలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన మేలు ప్రయాణాలు అనుకూలిస్తాయి శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది పెద్దల నుంచి ప్రోత్సాహకాలు తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తే ఇబ్బందులు తెలుగును ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు అవరోధాలు తొలగను బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో ఎన్ని సమస్యలు ఎదురైనా ముందుకు సాగుతారు మనశ్శాంతి మంచి కాలం చెప్పవచ్చు అనుకున్న పని నెరవేరుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో పురోగతిని సాధిస్తారు అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మియురంగా లో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో మేలు చేస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున మంచి మనసుతో చేసే పనులు త్వరగా విజయవంతం అవును ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది ప్రశాంతత ఏర్పడుతుంది మనస్సు లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు లాభపడతారు అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు మొహమాట తెరిచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగును కష్టపడి పనిచేస్తే పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఏర్పరచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో అనుకూల పరిస్థితులు లేకపోయినా జాగ్రత్తగా ముందుకు సాగుతారు అదేవిధంగా పట్టుదలతో పట్టుదలతో అనుకూలతను ఏర్పరచుకుంటారు ఆనందభరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది పెద్దలు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరువులైనటువంటి విషయాలను సొంతం చేసుకుంటారు పెద్దలు మీ యొక్క పని సంతృప్తి చెందుతారు మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు చెప్పవచ్చు ఒక పెంచుతుంది సహకరిస్తుంది ఆదాయం మరింత పెరుగుతుంది రాజకీయ వర్గాల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం లాభాల పాటు పడడం చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఆర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు పూర్తి చేస్తారు పదోన్నతులు పెరిగిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది వ్యాపారం ఆశ్చర్యంగా సాగిన చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు అదేవిధంగా సమాజంలో పేరు కలిగిన వ్యక్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన కుటుంబ వ్యవహార లో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆనందంగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అందుకుంటారు ఈ యొక్క రాశి భక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని